ఆగండి, ఆగండి, ఆగండి. క్రైస్తవులు ఎవరైనా ఉంటే దయచేసి ఈ యొక్క వీడియోకి స్క్రోల్ చేయకండి. మిమ్మల్ని ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నాను. ఈరోజు మీరు ప్రార్థన చేశారా? ఈరోజు మీరు వాక్యాన్ని చదివారా? ఒకవేళ మీరు ఈరోజు వాక్యం చదవకపోయినా, ప్రార్థన చేయకపోయినా జరిగే ఒక విషయం ఏంటో తెలుసా? ఒక పక్షికి రెండు రెక్కలుంటే ఆ రెక్కల్లో ఏదో ఒకటి ఇరిగిపోయింది అనుకోండి, ఏదో ఒక రెక్క తెగిపోయింది అనుకోండి, ఆ పక్షి ఎగరగలదా? ఆ పక్షి ముందుకు సాగగలదా? అది ప్రమాదంలో పడుతుంది కదా. అదే రీతిగా నువ్వు గనక ప్రార్థించకపోయినా, వాక్యాన్ని చదవకపోయినా నీ ఆత్మీయ జీవితంలో నువ్వు ప్రమాదంలో పడుతున్నావు అని అర్థం. ప్రతిరోజు వాక్యాన్ని చదివి ప్రతిరోజు ప్రార్థన చేసేవాడు ఆత్మీయ జీవితంలో ముందుకు కొనసాగుతాడు. ఒక దైవ సేవకుడు ఒక మాట అన్నాడు, ప్రార్థన చేసేవాడు పాపం చేయడు, పాపం చేసేవాడు ప్రార్థన చేయడు. ఈరోజు నువ్వు పాపంలో సులువుగా చిక్కులు పెట్టి పాపంలో పడిపోతున్న కారణం ఏంటో తెలుసా? నువ్వు ప్రార్థనని నిర్లక్ష్యం చేశావు, ప్రార్థనని నువ్వు వదిలిపెట్టావు, దేవునితో సహవాసాన్ని నువ్వు కోల్పోతున్నావు. వాక్యం చదువుతున్నప్పుడు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, ప్రార్థన చేస్తున్నప్పుడు నీవు దేవునితో మాట్లాడుతున్నావు. మరి ఈ రెండు సంభాషణలు ఉంటేనే కదా దేవుని సహవాసానికి నువ్వు వచ్చినట్టు. దేవునితో నువ్వు సహవాసం చేస్తున్నప్పుడు నీ నా జీవితం షైన్ అవుతుంది, వెలుగుతుంది. దేవుడు వెలుగు, మనం కూడా దేవుని వాక్యం చేత వెలిగించబడుతూ ఉంటాం. దయచేసి ప్రార్థనని నిర్లక్ష్యం చేయకు, వాక్య ధ్యానాన్ని నిర్లక్ష్యం చేయకు. అది ప్రతిరోజు నీకొక హ్యాబిట్గా, ప్రతిరోజు నీకొక అలవాటుగా మారునుగాక. ఆమేన్. Praise the Lord.